గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to today top news. నేను మీ ప్రియాంకారావు. ఇక వివరాల్లోకి వెళితే, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఎంతటికైనా దారితీస్తాయని స్లోవేకియా ప్రధానమంత్రి రాబర్ట్ ఫికోపై జరిగిన కాల్పుల ఘటనలో తేలింది. ఇక మే 15న 71 ఏళ్ల వ్యక్తి రాబర్ట్ ఫికోపై కాల్పులు జరిపారు. దీనిపై చేపట్టిన విచారణలో నిందితుడు కీలక అంశాలు తెలిపాడు. రష్యా అనుకూల ప్రభుత్వ విధానాలు నచ్చకపోవడంతో గాయపరిచేందుకు ఈ దాడి చేసినట్లు నిందితుడు ఒప్పుకున్నాడు. ఉక్రెయిన్కు స్లోవేకియా సైనిక సాయం చేయాలన్నది తన ప్రధాన డిమాండ్ అన్నాడు. ఈ మేరకు 9 పేజీల దర్యాప్తు నివేదికను అధికారులు ప్రత్యేక కోర్టుకు సమర్పించారు. నిందితుడిని వెంటనే నిర్బంధించాలని న్యాయస్థానం ఆదేశించింది. ఓ షాపింగ్ మాల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేసిన నిందితుడు 30 ఏళ్లుగా తుపాకీ వాడుతున్నాడు. దాడి ఘటనపై పశ్చాత్తాప పడుతున్నట్లు, ప్రధానికి క్షమాపణ చెప్పేందుకు సిద్ధంగా ఉన్నట్లు నిందితుడు చెప్పాడు. కొల్లాపూర్ సెగ్మెంట్లో జరిగిన 2 హత్యలకు మంత్రి జూపల్లి కృష్ణారావు బాధ్యులని, వెంటనే ఆయన్ను మంత్రి మండలి నుంచి బర్తరఫ్ చేయాలని BRS working president KTR demand చేశారు. హత్యలో మంత్రి పాత్ర లేకపోతే పోలీసులకు సహకరించాలన్నారు. ఇదంతా మంత్రి ప్రోద్బలంతోనే జరిగిందని ఆరోపించారు. అధికారం చేపట్టిన కొద్ది నెలల్లోనే హింస రాజకీయాలకు పాల్పడ్డారని, పేరుకేమో ప్రజాపాలన చేస్తున్నది ప్రతీకార పాలనంటూ కేటీఆర్ దుయ్యబట్టారు. చిన్నంబావి మండలం లక్ష్మీపల్లిలో బొడ్డు శ్రీధర్ రెడ్డి అంతిమ యాత్ర సమయంలో ఈ మాటలన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని మంత్రి జూపల్లి కొల్లాపూర్లో తీసుకొచ్చారని, జనవరిలో మల్లేష్ యాదవ్, ఇప్పుడు శ్రీధర్ రెడ్డి హత్యకు జూపల్లి కారణమయ్యారని ఆరోపించారు. బీఆర్ఎస్ శ్రేణుల జోలికొస్తే సహించేది లేదని కేటీఆర్ వార్నింగ్ ఇచ్చారు. పూణేలో టీనేజర్ యాక్సిడెంట్ కేసు ట్విస్టులతో మలుపు తిరుగుతుంది. కారు నడిపింది తాను కాదని ముద్దాయి టీనేజర్ కోర్టుకు తెలిపాడు. ఇక డ్రైవర్ కారు నడిపాడని కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు స్నేహితులు కూడా ఇదే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఇక ధనవంతుల కుటుంబంలో జన్మించిన టీనేజర్ ఖరీదైన కారును వేగంగా నడిపి ఇద్దరు సాఫ్ట్వేర్ యువకుల మృతికి కారకులయ్యారు. ఆ సమయంలో మద్యం సేవించి ఉన్నట్లు గుర్తించారు. ప్రముఖ రియల్ ఎస్టేట్ డెవలపర్ విశాల్ అగర్వాల్ కుమారుడు కావడంతో పలుకుబడి ఉపయోగించారు. దీంతో ఘటన జరిగిన 14 గంటల్లోనే టీనేజర్కు బెయిల్ లభించింది. అది కాస్త నెట్టింట వైరల్ కావడంతో జారీ చేసిన బెయిల్ను పూణే కోర్టు రద్దు చేసింది. జువెనైల్ సెంటర్కు తరలించాలని ఆదేశించింది. మరోవైపు నిందితుడి తండ్రి కూడా కుమారుడికి వత్తాసు పలుకుతూ డ్రైవరే కారు నడిపినట్టు పోలీసులకు తెలిపాడు. డబ్బు పలుకుబడి ఉంటే ఏదైనా మాయ చేయొచ్చని నెట్టింట కామెంట్లు మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు.
ఇరాన్ దివంగత అధ్యక్షుడు ఇబ్రహీం రైసీతో సహా ఆరుగురి మరణానికి దారితీసిన హెలికాప్టర్ ప్రమాదంపై ఆ దేశ సాయుధ దళాల జనరల్ స్టాఫ్ తొలి నివేదికను విడుదల చేశారు. ఇక వివిధ విభాగాలకు చెందిన నిపుణులతో కూడిన దర్యాప్తు బృందం మే 20న ప్రమాద స్థలానికి చేరుకున్నట్లు నివేదికను ఊటంకిస్తూ తస్మీం వార్తా సంస్థ తెలిపింది. ఇక హెలికాప్టర్ ముందు నిర్ణయించిన మార్గంలోనే ప్రయాణించింది. ఎక్కడా నిర్దేశిత మార్గాన్ని దాటి వెళ్లలేదు. ప్రమాదం సంభవించడానికి దాదాపు 90 సెకండ్ల ముందు కూలిన హెలికాప్టర్ పైలట్ కాన్వాయ్లోని ఇతర 2 హెలికాప్టర్లు సంప్రదించారు. ఇక మరోవైపు శకలాల్లో బుల్లెట్లు లేదా ఇతర పేలుడుకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లభించలేదు. కొండను ఢీకొట్టిన తర్వాత హెలికాప్టర్లో మంటలు చెలరేగాయి. హెలికాప్టర్ సిబ్బంది వాచ్ టవర్ మధ్య జరిగిన సంప్రదింపుల్లో ఎలాంటి అనుమానాస్పద సంభాషణలు గుర్తించలేదని తెలిపారు. పూర్తిస్థాయి దర్యాప్తు తర్వాత మిగిలిన విషయాలు వెల్లడిస్తామని నివేదికలో వెల్లడించారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనను ఉరితీసినా ఆప్ అంతం కాదని పేర్కొన్నారు. విపక్ష ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఎన్నికల బాండ్ల కుంభకోణంపై దర్యాప్తు జరిపిస్తామన్నారు. ముఖ్యమంత్రి పదవికి తాను రాజీనామా చేసే ప్రసక్తే లేదని కేజ్రీవాల్ స్పష్టం చేశారు. అలా చేస్తే అది మమతా బెనర్జీ, ఎంకే స్టాలిన్ వంటి ప్రతిపక్ష పార్టీల సీఎంలను లక్ష్యం చేసుకోవడానికి అవకాశం కలుగుతుందన్నారు. ఆ ఛాన్స్ బీజేపీకి ఇవ్వనన్నారు. అలానే అలాంటిది జరిగితే ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమన్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా జైల్లో నుంచి విధులు నిర్వహించేందుకు న్యాయస్థానం అనుమతి తీసుకుంటానని వెల్లడించారు. జూన్ 1న కేజ్రీవాల్ బెయిల్ గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో ఆయన ఈ మాటలన్నారు. మరోవైపు తనను బలహీనపరిచేందుకు వృద్ధులు, అనారోగ్య బాధితులైన తన తల్లిదండ్రులను లక్ష్యంగా చేసుకున్నారని కేజ్రీవాల్ ఆరోపించారు. తన తల్లిదండ్రులను వేధించడం మానుకోవాలని ప్రధాని మోదీని కోరానన్నారు. ఢిల్లీ జమ్మూ జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అంబాలా కాంట్ సమీపంలో బస్సును ట్రక్ ఢీకొట్టింది. ఒకే కుటుంబానికి చెందిన 7 మృతి చెందారు. వైష్ణోదేవి ఆలయానికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. యాక్సిడెంట్ సమయంలో బస్సులో 30 మంది ప్రయాణిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది సహాయక చర్యలు వేగవంతం చేశారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఉత్తరప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించారు. ప్రధాని మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వికసిత్ భారత్ లక్ష్య సాధన కోసం తాను 2047 వరకు 24 గంటల పాటు పనిచేసేలా దేవుడే తనను నియమించాడని విశ్వసిస్తున్నానని ప్రధానమంత్రి అన్నారు.
ఇక ప్రత్యేక కార్యసాధన కోసం భగవంతుడు తనను పంపించాడని భావిస్తున్నట్టు ఆయన చెప్పారు. దేవుడు నాకు మార్గం చూపిస్తున్నాడు, నాకు శక్తిస్తున్నాడు. 2047 నాటికి లక్ష్యాన్ని సాధిస్తానని నాకు పూర్తి విశ్వాసం ఉంది. దేవుడు నన్ను వెనక్కి పిలవబోడు. ప్రపంచంలో ఇక్కడ తప్ప మరెక్కడా నాకు చోటు లేదు అని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. ఓ జాతీయ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడారు. తెలంగాణ వాసి ఆస్ట్రేలియాలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. షాద్ నగర్ బీజేపీ నేత అరటి కృష్ణ కుమారుడు అరవింద్ యాదవ్ సిడ్నీలో స్థిరపడ్డారు. 5 రోజుల క్రితం నుంచి అతను కనిపించకుండా పోయారు. దీంతో అక్కడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆస్ట్రేలియాలో వాతావరణం పడకపోవడంతో వారం రోజుల క్రితం తల్లి ఉషారాణి షాద్ నగర్ వచ్చింది. అరవింద్ కుటుంబంతో కలిసి స్వగ్రామానికి వచ్చేందుకు విమాన టికెట్లు బుక్ చేసుకున్నారు. అరవింద్ భార్య గర్భిణి. కారు వాష్ చేయించుకుని వస్తానని చెప్పిన అతడు తిరిగి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో సముద్రంలో ఓ యువకుడి శవాన్ని ఆస్ట్రేలియా పోలీసులు గుర్తించారు. DNA పరీక్షల్లో అరవిందేనని ధృవీకరించారు. హత్య లేక ఆత్మహత్య అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇవి today top news updates. Keep watching Manam TV.